శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. అరుణాయ నమః, అచలాయ నమః, రమణాయ నమః, రామకృష్ణాయ నమః, శ్రీదత్తగురుభ్యో నమః. కృష్ణాయ వాసుదేవాయ దేవకీనందనాయ నందగోపకుమారాయ గోవిందాయ నమో నమః. మన నారాయణీయంలోని 71వదశకం కేశి వ్యోమాసురుల సంహారం. యత్నేషు సర్వేషపి నావకేశీ సభోజేసి తురిష్టబంధుః త్వం సింధుజావాప్య ఇతీవ మత్వా సంప్రాప్తవాన్ సింధుజవాజిరూపః. కంసుడికి ఆప్తుడైన కేసి అనే రాక్షసుడు తనకు అప్పగించిన పనులన్నీ ఎంతో శ్రద్ధగా చేసేవాడు. ఎంతో క్రూరుడైన కేసి ఒకనాడు నీవు సముద్రం నుండి పుట్టిన లక్ష్మీదేవి భర్తవని తెలుసుకుని తాను కూడా సముద్రం నుంచి జన్మించిన గుర్ర రూపాన్ని ధరించి నీ ముందుకి వచ్చాడనమాట. గంధర్వతామేష గతోపి వృక్షై నాదై సముద్వేజిత సర్వలోకః భవద్విలోకావధి గోపవాటీం ప్రమద్య పాపా పునరాపతత్వాం. అంటే గంధర్వ అంటే గుర్రం రూపం ధరించి వచ్చాడు కదా, మరి గంధర్వ రూపం అంటే ఒక రూపాన్ని విడిచి ఇంకో రూపానికి మారడమే గంధర్వులు అంటే. అందుకనే గంధర్వులకి ఏ రూపాన్ని వాళ్ళు భావిస్తే ఆ రూపాన్ని ధరించగల శక్తి ఉంది వాళ్ళకు ఉందన్నమాట. అందుకని ఈ గంధర్వ రూపం ధరించి వచ్చి కేసి అని కేసి తన భయంకరమైన సకిలింపులతో అన్ని లోకాలని భయపెడుతున్నాడు. ఆ దుష్ట రాక్షసుడు నీవున్న గోకులంలోకి ప్రవేశించి విధ్వంసం చేయడం ప్రారంభించాడు. కొద్దిసేపటికి నీ ముందుకి వచ్చాడు. తార్క్ష్యార్పితాంఘ్రిస్తవ తార్క్ష్యయేష చిక్షేపవక్షో భువి నామ పాదం భృగోపదాఘాతకథాం నిశమ్య స్వేనాపి సఖ్యం తదితీవ మోహాత్. నీ ముందుకు వచ్చిన కేసి ఎంతో నిర్లక్ష్యంగా నిన్ను చూసి పూర్వం భృగు మహర్షి తన పాదంతో నిన్ను తన్నాడనే విషయాన్ని జ్ఞాపకం చేసుకున్నాడు కాబోలు. తాను కూడా గరుత్మంతుడి మీద పాదాలు ఉంచి కూర్చునే నీ వక్షస్థలం మీద ఒక్కసారిగా తన రెండు కాళ్లతో తన్నాలని ప్రయత్నించాడు. ప్రవంచయన్నస్య ఖురాంచలంద్రా అముంచ విక్షోపిద దూర దూరం సమూర్ఛితోపి హతిమూర్ఛితేన క్రోధోష్మణా ఖాదితుమాదృతస్త్వాం. నిన్ను తనడానికి రెండు కాళ్ళు పైకెత్తిన కేసి ఆ కేసి అంటే అశ్వం నుంచి నీవు అలవోకగా తప్పించుకుని, అంటే కేసి అంటే ఇక్కడ అశ్వం అనమాట. ఆ గుర్రం రెండు కాళ్ళు పట్టి దూరంగా విసిరేశావు. అలా విసిరిపడడంతో గుర్రం రూపంలో ఉన్న కేసి ఒక్కసారిగా మూర్ఛపోయాడు. కొద్దిసేపట్లోనే తేరుకొని నిన్ను తినేయాలంత కసితో వేగంగా నీ మీదికి ఉరికాడు. త్వం వాహదండే కృతధీశ్చ బాహ దండం యథాస్తస్య ముఖే తదానీం తద్వృద్ధిరుద్ధస్వసనో గతాసు సప్తిం భవన్నప్యయమైక్యమాగత్. నీ మీదికి ఉరుకుతూ వచ్చిన అశ్వాన్ని చంపాలని నిశ్చయించుకున్న నీవు పెద్ద కర్రలా ఉన్న నీ బాహుదండాన్ని ఆ గుర్రం నోటిలోకి అమాంతం చొప్పించావు. చొప్పించిన నీ చేతిని క్రమంగా పెంచటంతో ఊపిరి అందక గుర్రం రూపంలో ఉన్న కేసి మరణించాడు. వెంటనే అతడు నీలో ఐక్యమైపోయాడు. ఆలంబమాత్రేణ పశోసురాణాం ప్రసాదకే నూత్న ఇవాశ్వమేధే కృతే త్వయా హర్షవసా సురేంద్ర స్వాం తుష్టవు కేశవనామధేయం. తుష్టువు అనమాట. స్వామి, యజ్ఞంలో పశువుని వధిస్తే దేవతలు సంతోషిస్తారు. అలాగే ఈనాడు నీవు నూతన అశ్వమేధయాగం అనగా అశ్వరూపం ధరించిన కేసి అనే రాక్షసుణ్ణి సంహరించడం చూసి ఎంతో సంతోషించిన దేవతలు నిన్ను కేశవా అని స్తుతించారన్నమాట. కంసాయతే సూరిసుతత్వముక్త్వా తం తద్వధోక్తం ప్రతిరుజ్య వాచ ప్రాప్తేన కేసి క్షపణావసాని శ్రీనారదేన త్వమిభిష్టుతోహు. త్వం అభిష్టు అనమాట. ఇక్కడ మెచ్చుకున్నాడు నారదుడు. అది నీ లీలలు ఇలా కొనసాగుతుండగా ఒకనాడు నారద మహర్షి కంసుడి దగ్గరికి వెళ్ళి నీవు వసుదేవుడికి జన్మించిన కుమారుడు అని చెప్పాడు. అది విని తనని మోసం చేసిన వసుదేవుణ్ణి కంసుడు చంపబోగా నారదుడు వారించాడు. తరువాత నిన్ను సంహరించమని కంసుడు కేసిని పంపగా అతణ్ణి నీవే సంహరించావు. ఆ విషయం తెలుసుకున్న నారదుడు తిరిగి నీ దగ్గరికి వచ్చి భక్తిగా నిన్ను స్తుతించాడు. కదాపి గోపై సహకాననంతే నిలాయన క్రీడనలోలుపం త్వాం మాయాత్మజ ప్రాపదురంతమాయో వ్యోమాభిధో వ్యోమచరోపరోధి.
ఒకనాడు నీవు గోపబాలకులందరితో కలిసి అడవికి వెళ్ళి అక్కడ వారితో దొంగాట ఆడటం ప్రారంభించావు. ఆ సమయంలో గొప్ప మాయావి, దేవతలని దూషించేవాడు అడియా ద్వేషించేవాడు మాయాసురుడు కుమారుడు అయిన వ్యోముడు అనే రాక్షసుడు నీ దగ్గరికి వచ్చాడు. సచోరపాలాయిత వల్లవేషు చోరాయితో గోపశిశూన్ పశూంస గుహాసు కృత్వా పిదధే శిలాభి స్వయా చ బుద్ధ్వా పరిమర్దితో భూత్. మీలో కొందరు దొంగలుగా మరికొందరు రక్షక భటులుగా మారి ఆడుతున్న సమయంలో వ్యోముడు దొంగలుగా నటిస్తున్న గోపాలుల్లో ఒకడుగా మారి వారిలో కలిసిపోయాడు. ఆటలో భాగంగా అతడు గోపాలుని గోవులని తీసుకుపోయి ఒక కొండ గుహలో దాచి బండరాళ్లతో ఆ గుహ ద్వారాన్ని మూసివేశాడు. వ్యోముడు చేసిన దుశ్చర్యని గమనించి కోపంతో నీవు అతన్ని సంహరించావు. పరిమర్దితో భూత్ అన్నారు కదా. ఏవం విదైశ్చాద్భుత కేళిభేదై ఆనందమూర్ఛామతులాం వ్రజస్య పదే పదే నూతనయన్న సీమాం పరాత్మరూపిన్ పవనీ సపాయ. ఆ విధంగా నీవు అద్భుతమైన క్రీడలతో లీలలతో ఆ గోకులంలో ఉన్న వారందరికీ నిత్యనూతనంగా అంతులేని ఆనందాన్ని కలిగిస్తున్నావు. పరమాత్మవైనవు గురువాయూరప్ప, నన్ను కరుణించి రక్షించు. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః.